హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే మన గార్డెన్లో మనమే పెంచుకున్న organic and fresh leafy vegetables harvest గురించి. కాబట్టి ఆలస్యం చేయకుండా ఏ ఏ ఆకుకూరలు కోసుకున్నామో అండ్ వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. అండ్ నాతో పాటు ఈ గ్రీన్ హార్వెస్ట్ జర్నీకి మీరు కూడా వచ్చేసేయండి. చూసారు కదా, ఇప్పుడే వర్షం పడి ఈవినింగ్ చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ రోజు ఈవినింగ్ ఈ టైంకి ఒక కుందేలు మాత్రం వస్తుందండి. ఈ రోజు మాత్రం ఇలా వర్షంలో తడుస్తూ బాగా అయితే ఎంజాయ్ చేస్తుంది. క్లౌడ్స్ కూడా క్లియర్ అయ్యి అండ్ సన్సెట్ అయితే అవుతుంది. అండ్ ఇలాంటి టైంలో హార్వెస్ట్ చేస్తుంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ముందుగా మీరు చూసేది మెంతికూర అండి. మెంతికూరని ఇంట్లో కంటైనర్లో చాలా ఈజీగా సీడ్ నుంచి ఎలా పెంచుకోవచ్చు అండ్ వాటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటో షార్ట్ వీడియో అయితే చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసేది బేబీ స్పినాచ్ అంటే పాలకూర అండి. ఆకులు వచ్చేసి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇవైతే ఎక్కువగా సలాడ్స్కి వాడతారు. అండ్ ఇది వచ్చేసి చుక్కకూర అండి. అమెరికాలో కంటైనర్ గార్డెన్లో చుక్కకూర పెంచడం ఇదే మొదటిసారి అండి. మెంతి కూరను కోసేటప్పుడు చాలామంది ఒక్కొక్క ఆకును మాత్రమే తీసుకుంటూ ఉంటారు. కానీ నిజానికైతే చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ రాగానే వాటిని వేర్లతో సహా తీసేయటం చాలా మంచిది. ఎందుకంటే మెంతికూర ఆకులు పెద్ద అయ్యే కొద్దీ అవి ముదిరిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అండ్ టేస్ట్ కూడా చేదుగా మారిపోతుంది. అందుకే ఇలా లేతగా ఉన్నప్పుడే కోసుకోవడం వల్ల వాటిలో ఉండే మైక్రో న్యూట్రియంట్స్ మన బాడీకి అందటంతో పాటు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటి వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవడం వల్ల కంటైనర్లో అనేది కొంచెం స్పేస్ అనేది మిగులుతుంది. నెక్స్ట్ బ్యాచ్కి సేమ్ మెథడ్ ఫాలో అయితే కనుక తక్కువ టైంలో మళ్ళీ హార్వెస్ట్ అనేది మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పాలకూర హార్వెస్ట్ చూద్దాం. పాలకూర అంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా. అండ్ చాలా ఈజీగా పెరిగే ఆకుకూరల్లో పాలకూర కూడా ఒకటి. ఇంట్లో టెర్రస్ గార్డెన్లో కానీ బాల్కనీలో కానీ చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. చిన్న చిన్న బేబీ ఆకులుగా ఉన్నప్పుడే కోసుకుంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పాలకూర హార్వెస్ట్ అనేది కూడా ఒక ఆర్ట్ లాంటిది. మెంతికూర లాగానే ఒకేసారి మొత్తం మొక్కలను పీకేయకుండా పక్కనున్న ఆకులను మాత్రమే కత్తిరించడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మధ్యలో ఉండే కొత్త ఆకులు మళ్ళీ మళ్ళీ అనేది వస్తూ ఉంటాయి. దీనినే cut and come again method అంటారు. ఈ మెథడ్లో చేయడం వల్ల ఒక్క మొక్క నుంచి మనం టూ టు త్రీ టైమ్స్ అనేది హార్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి వేసిన విత్తనాల నుంచి మనము ఎక్కువ రోజుల హార్వెస్ట్ అనేది ఒక ప్లాంట్ నుంచి అనేది చేసుకోవచ్చు. పాలకూర తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇందులో ఉన్న ఐరన్ కంటెంట్ రక్తహీనతను తగ్గించడానికి, అంటే ఎవరైతే ఎనిమిక్ కండిషన్తో బాధపడుతున్నారో వాళ్ళకి బాగా సహాయపడుతుంది. విటమిన్ ఏ కంటి సమస్యలు అనేది దూరం చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచి జలుబు, దగ్గు వంటి సమస్యలను తగ్గిస్తుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ న్యూట్రియంట్ ఏంటంటే ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా ఫైబర్ని ఎక్కువ తీసుకోవడం వల్ల మన డైజెషన్ అనేది చాలా ఈజీగా అవుతుంది. డయాబెటీస్ ఉన్న వారికి కూడా ఇది చాలా మంచిది. పాలకూరని సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. ఎందుకంటే మార్కెట్లో డ్రై ఫామ్లో స్పినాచ్ పౌడర్స్ అనేవి సూపర్ గ్రీన్ ఫుడ్ లాగా బాగా దొరుకుతాయి. వాటిని యూజువల్గా స్మూతీస్లో సప్లిమెంట్స్ లాగా ఎక్కువగా వాడతారు. మీరు కనుక గమనించినట్టయితే కొత్తగా వస్తున్న ఆకులు ఇలా వంకరగా, కర్లీగా లేదంటే వింత వింత షేప్లలో అయితే ఉంటాయి కదా. వీటికి ఉన్న కొన్ని రీజన్స్ ఏంటంటే ఎక్సెసివ్గా వాటర్ అనేది పోయటం, అండ్ మొక్కలకి అనేది న్యూట్రియంట్స్ అనేవి అందకపోవటం, అండ్ లేదా పెస్టిసైడ్స్ అనేది దాడి చేయటం. వీటన్నిటిని అవాయిడ్ చేయాలంటే ముందుగా మనము బ్యాలెన్స్డ్గా వాటర్ పోయటం, ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే వాటర్ పోయటం. అండ్ సాయిల్లో మినరల్స్ కనుక తక్కువ ఉంటే ఎస్పెషల్లీ మెగ్నీషియం కానీ కాల్షియం కానీ అండ్ కొన్ని మినరల్స్ అవన్నీ తక్కువ ఉంటే కనుక ఆర్గానిక్ కంపోస్ట్లు లేదంటే వర్మీ కంపోస్ట్ కలపడం వల్ల బెనిఫిట్ అనేది ఉంటుంది. పెస్ట్స్ అనేవి కంట్రోల్ చేయడానికి కొద్దిగా బియ్యం కలిపిన నీళ్లు కానీ లేదంటే నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల కొత్తగా వచ్చే ఆకులు మళ్ళీ స్ట్రైట్గా వచ్చి మళ్ళీ చాలా హెల్తీగా అయితే పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం chukkakura హార్వెస్ట్ చూద్దాం. ఈ హార్వెస్ట్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి. మీ దగ్గర కనుక ఎక్కువ సీడ్స్ కనుక ఉంటే ఇలా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే కాడలు అనేవి కిందకి కట్ చేసేయండి. ఒకవేళ మీరు మళ్ళీ సీడ్స్ కోసం సేవ్ చేసుకుందాం అనుకుంటే వాటిని అలాగే ఉంచేసి సైడ్కున్న లీవ్స్ అన్నిటిని తీసేయడం మంచిది. ఒక్కసారి సీడ్స్ అనేవి ఫామ్ అయితే మాత్రం ప్లాంట్ గ్రోత్ అనేది ఆగిపోయి లీవ్స్ అనేవి పెద్దగా రావు అండ్ మొక్కలు అనేవి ముదిరిపోతాయి అన్నమాట. చుక్కకూరలో విటమిన్ సి అనేది చాలా అధికంగా ఉంటుంది. అందుకే చుక్కకూరని చాలామంది పుల్లకూర అని కూడా పిలుస్తారు. ఇందులో ఉండే ఇంకొక గొప్ప న్యూట్రియంట్ ఏదైనా ఉందంటే అది విటమిన్ బి నైన్. దాన్నే ఫోలేట్ అని కూడా అంటారు. యూజువల్గా ప్రెగ్నెన్సీ టైంలో డాక్టర్స్ ఫోలేట్ ట్యాబ్లెట్స్ని ఎక్కువగా రికమెండ్ చేస్తారు. ఇలా గ్రీన్ leafyvegetables తీసుకోవడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి న్యాచురల్గా ఫోలేట్ సప్లిమెంటేషన్ అనేది బాగా పనిచేస్తుంది. అండ్ అలాగే పెరుగుతున్న పిల్లలకి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. వీటిలో ఉండే ఆక్సాలిక్ యాసిడ్స్ అనేవి బాడీ నుంచి టాక్సిన్స్ అనేది రిలీజ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. వీటితో పాటు పొటాషియం మరియు మెగ్నీషియం ఎక్కువ ఉండటంతో పాటు బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తూ అండ్ హార్ట్ హెల్త్కి హెల్ప్ చేస్తుంది. ఎవరైతే వెయిట్ మేనేజ్మెంట్ చేయాలనుకుంటున్నారో ఇందులో ఉండే ఫైబర్ వాళ్ళకి బాగా బెస్ట్గా పనిచేస్తుంది. చూసారు కదా, ఇలా మన గార్డెన్లో చిన్న చిన్న ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా మీ ఇంట్లో కంటైనర్లో ఎలాంటి ఆకుకూరలు పండించారో నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఫైనల్గా ఎంతో ఎక్సైట్మెంట్తో అయితే ఎదురు చూసిన ఫస్ట్ dosakaya అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ చిన్ని హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే కనుక నాతో షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని గార్డెనింగ్ హార్వెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.